నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ఘనంగా జరుపుకున్న పసుపు కుంకుమ కార్యక్రమాలు. భివండి బండారీ కంపౌండ్లో గల బాల వినాయక మిత్రమండలి ఆధ్వర్యంలో తేదీ ఇరవై మూడు నవంబర్ ఆదివారం రోజున విద్యానికేతన్ పాఠశాలలో పసుపు కుంకుమ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భివండి పశ్చిమ ఎమ్మెల్యే మహేష్ చౌగులే గారి శ్రీమతి మేఘనా మహేష్ చౌగులే గారు, అలాగే వార్డు నెంబర్ పదిహేడు నగర సేవిక మీనా బాలకిషన్ కళ్యాణ, బీజేపీ మమతా పరమాని, అలాగే అఖిల పద్మశాలి సమాజ మహిళా విభాగం అధ్యక్షురాలు సువర్ణ దోర్నాల, రమా బొద్దుల, వందన ప్రకాష్ టావరేలు అతిథిగా విచ్చేసి సమాజం పట్ల మహిళలకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాలు తెలిపారు. తదుపరి పసుపు కుంకుమ కార్యక్రమంలో మహిళలకు పల్లెము, గిన్నెలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలాంటి వస్తువులు ఇచ్చి ఘనంగా పసుపు కుంకుమ కార్యక్రమం జరుపుకున్నారు. వచ్చిన అతిథులకు జ్యోతి మహేందర్ బూరా, అంజలి రమేష్ కొండబత్తుల, మమతా సతీష్ దీకొండ, అక్షయ సురేష్ కొండబత్తుల మరియు ఇతర మహిళల చేతుల మీదుగా షాల్ పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించారు. ప్రథమంగా జరిగిన ఇట్టి కార్యక్రమానికి బండారి కంపౌండ్ ఎంతో మంది మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగేందుకు మహేందర్ బూరాతో పాటు వారి మును మిత్ర బృందం ఎంతో వారికి సహకరించారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం యొక్క కొన్ని దృశ్యాలు. మరేమన్నారు పదాధికారులు.
వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన ముఖ్య అతిథిగా మేఘనా మేడం, మేఘనా మహేష్ చౌగ్లే, మన మనం భివండి పశ్చిమ విభాగ్ ఎమ్మెల్యే గారి ధర్మపత్ని, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు మన పద్మశాలి మహిళ నగర సేవిక మీనా బాలకిషన్ కళ్యాణం గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈమె కూడా బీజేపీ తరఫున పద్మనగర్ విభాగం నుండి నగర సేవికగా పనిచేసింది. మరి అదేవిధంగా మమతా పర్మాని మేడం, మేము ఈమె వల్లనే బీజేపీ మహిళాది జాగృతి బంధం ఉన్నది భివండిలో కూడా. ఓకే, ఆమె మహాసచివ్ భివండి జిల్లా అధ్యక్ష, భివండి జిల్లాకు. ఓకే, అదేవిధంగా మన ఈ రోజు కార్యక్రమానికి ఇంకో అతిథి వందన ప్రకాష్ రావుడి. ఓకే, మన ప్రకాష్ రావుడి నగర సేవక్ బీజేపీ మన మన వాళ్ళ ధర్మపత్ని.
అందరికీ నమస్కారం. మొదట మార్గశీర్ష నెల ప్రారంభమైంది కాబట్టి మా బండారి కంపౌండ్ వాళ్ళందరూ కలిసి హల్దీ కుంకుమ ప్రోగ్రామ్ చేయాలని ప్రారంభించాము. అది సక్సెస్ఫుల్ అయింది. మళ్ళీ మా ప్రోగ్రామ్కి వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు. అలాగే మా కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అతిథులందరికీ, పెద్దవాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు మళ్ళీ మనం ఇలా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ సహకరించండి. ధన్యవాదాలు.
ఇప్పుడు మార్చేసి ఎలా వచ్చింది కాబట్టి అందరి ఇళ్ళల్లో వంట వాళ్ళు వాళ్ళందరూ చేసుకుంటారు. కానీ మనం ఎందుకు చేయించడానికి కూడా కొంచెం ఇప్పుడు కూడా మహేందర్ గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు. సమాజం సుధా ఇంకా మహిళలు ఇలా ఉండాలి, సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉండాలి, యూతులు సుధా ఇంకా ముందు వాళ్ళు అలాంటి అతను చూసి ఎంతో ఎంతో కృషి చేస్తున్నారు సమాజంలో సుధా. నేను ఇప్పుడు పద్మశాలి సమాజం నుండి పరివర్తన పద్మావతి పరివర్తన వెళ్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నాను. మీ అందరికీ కూడా ఇదే ఒక విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఏరియాలో మహిళలు సుధా గ్రూప్ కావాలి. మనం ఎందుకు ముందుకు ఉండొద్దు? సమాజంలో అన్ని జాతులలో సమాజంలో అన్ని విధాలు ముందుంటారు. మనం ఎందుకంటే ఇక్కడ మనం బతకడానికి వచ్చాము, ఎందుకంటే మనం కూడా ధైర్యంగా పోరాడాలని నా యొక్క కోరిక. ఇలాగనే ముందు ఎంతో పోరాడాల్సినప్పుడు మన మహిళలను ఒక పిల్లలు గెలిచినారని అందరూ సపోర్ట్ ఉంటారు. ఇంకా ఇంకా మీరు ఇంకా కొన్ని పనులు చేయాలంటే మనం కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరు అందరి సహకారం ఉంటే సుధా మన వాటిలో ప్రకాష్ సారే గారు మన కావాల్సిన మనకందరూ సపోర్ట్ ఇస్తారు. నేను ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటున్నాను. అదేవిధంగా మనకి వాళ్ళు ఒక మన ఆడబిడ్డలుగా కాపాడుకుంటున్నారు తెలుగు వాళ్ళు. ఎక్కడ మనం ఎప్పుడు అపాయం జరగలేదు ఎప్పుడు. ఇది సుధా జరగదు. ఇది కూడా వాళ్ళ సపోర్ట్ సుధా చేసుకో తీసుకొని మనం వాళ్ళని ముందు నడిపాలి. వాళ్ళ మన ఎంత వాళ్ళంటారు వాళ్ళ ముందు మనం ఉంటాం. ఇదే నేను కోరుకుంటున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి. గణపతి బప్పా, జై మార్కండేయ. మహిళలందరి అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. మనందరి తరఫున ఫస్ట్ టైం మన సమాజం నుండి మన సువర్ణ గారు కలిసి ఉండడం నాకు చాలా సంతోషము. మీ అందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. కంగ్రాచులేషన్స్. మన మహిళలందరి తరఫున ఈ ఛాన్స్ ఇప్పుడు దొరికింది. పూర్వ మహేందర్ గారు నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ప్రతి ఒక్క మహిళలంతా హల్దీ కుంకుమ ఎంత పని ఉన్నా కానీ వదిలిపెట్టుకోవాలి. అసలు దేనికోసం హల్దీ కుంకుమ చాలు, ఈ నల్ల నట్టు అవసరం లేదు మాకు. పసుపు ఇస్తున్నారంటే ఎంత పని పర్లేదు. హల్దీ పసుపు శాంతి కోసం, కుంకుమ శుభ సూచిక. దాని గురించి కదా ఎంత మందికి బంగారం మనము ఏ షో చేయకుండా కానీ పసుపు పెట్టుకుంటే షో వస్తుందని చెప్పి దానివల్ల కూడా చాలా మంది మన భర్త బాగుండాలి అని పూజ చేసేవాళ్ళు ఈ మార్గశిర మాసంలో తను బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే తను బాగుంటాం. ఈ ఆలోచనతోని మార్గశిర మాసంలో మీరు ఏదైతే పూజ చాలు పెట్టిందో చాలా సంతోషకరమైన విషయము. ఈ రోజు గురు మహేందర్ గారు ఈ అందరికీ కలపడానికి మీరు ఎంత ట్రై చేసినందుకు మా అందరు మహిళలందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి దాన్ని ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడు మేము మహిళలందరూ టెన్షన్స్ లో ఉంటాము, కానీ ఈ టైం కేటాయించి మీరు అన్నారు కదా, మస్తు హ్యాపీగా. ఎప్పుడు కూడా మేడం ఈ టెన్షన్ ఆ టెన్షన్ అంటారు. ఇంకా నైన్టీ పర్సెంట్ మనం మహిళా కుటుంబాల్లో ఉన్నారు కాబట్టి నేను వింటా కాబట్టి చెప్తున్నా. కానీ ఇప్పుడు మాత్రం అందరి ముఖాలలో వెలుగు కనబడుతుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరు.